ధనుస్సు రాశి ఆర్థిక జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ధనుస్సు రాశి వారికి సంవత్సరం మొదటి అర్ధభాగం మరింత అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్ధంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. బృహస్పతి మీ జన్మ చార్ట్ యొక్క ఐదవ ఇంటిలో ఉంటాడు మరియు పదకొండవ ఇల్లు, మొదటి ఇల్లు మరియు అదృష్ట ఇంటిపై దృష్టి పెడతాడు. ఇది మీ ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడంలో మీరు ఎటువంటి వారిని వదిలిపెట్టరు. అయితే, మే ప్రారంభ దశలో బృహస్పతి ఆరవ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఖర్చులు పెరుగుతాయి. ఐదవ, తొమ్మిదవ మరియు పన్నెండవ గృహాలపై శని దృష్టి ఉంటుంది. ఇది మీ ఖర్చులపై శ్రద్ధ చూపుతుంది మరియు వాటిని నియంత్రించేలా చేస్తుంది. ఈ సంవత్సరం మీరు మీ సంపాదన మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను సాధించాలి మరియు దానికోసం మీరు సంవత్సరం ప్రారంభంలో ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది, లేకుంటే సమస్యలు సంభవించవచ్చు.